జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R Ambedkar.
Welcome to Suvarna Media, this is R J. అయితే ప్రస్తుతం అయితే నెల్లూరులో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చెముడుగుంట గ్రామానికి మనం ఇచ్చేస్తున్నాం. ఇక్కడ కుంకంపూడి అనేటువంటి ఏరియాలో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ సంబంధించిన కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడైతే మాత్రం మెగా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారనమాట. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మెగా రక్తదాన శిబిరానికి సంబంధించి అనేక ఏర్పాట్లు కూడా ఇక్కడ యూత్ అనేది చేస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించి నూట ముప్పై మూడవ జయంతి వేడుకల సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగానైతే ప్రపంచ మేధావి, అదేవిధంగా భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న గ్రహించినటువంటి ఎన్నో బిరుదులు అతనికి ఉన్నాయి. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లుగానైతే ఎంతో మంది దాదాపు ఉదయం నుంచి కూడా మెగా రక్తదాన శిబిరాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించిన యువసేన అనేటువంటి ఈ యొక్క ఆర్గనైజేషన్ అంతా కూడా ఏర్పాట్లు చేసినట్టు మనకు తెలుస్తుంది. అందులో భాగంగా ఇక్కడ ఎవరైతే రక్తదానానికి ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళతో ఒకసారి మనం ప్రత్యేకంగా మాట్లాడదాం. ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి అనుభూతి ఎలా ఉందో ఏంటనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది మీకు?
బాగా, చాలా బాగుంది ఇవ్వాలండి.
బాగుందా? అదే ఇదే ఫస్ట్ టైం ఇస్తున్నారా? ఇంతకుముందు ఎప్పుడు ఇచ్చున్నారా?
ఇంతకుముందు ఇచ్చింది.
ఇంతకుముందు ఇచ్చున్నారా? అంటే ఇది ఇలాగే ఈ రక్తదానానికి సంబంధించి ఇచ్చున్నారా అంబేద్కర్కి సంబంధించి, ఇంకా వేరే చోట్లనా?
అంబేద్కర్ గురించి ఇచ్చాం రెండోసారి.
ఎన్నిసార్లు ఇచ్చున్నారు? రెండోసార్లు ఇస్తున్నారు. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చాలా మంది యువత ఇక్కడ స్వచ్ఛందంగా విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించిన జయంతి సందర్భంగా వాళ్ళు ఇక్కడ మెగా రక్తదానం శిబిరంలో పాల్గొనడం చాలా చాలా గర్వకారణం. ఎందుకంటే భావితరాలకి సంబంధించినటువంటి భావితరాల భవిష్యత్తుకి బంగారు బాట వేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో గర్వకారణం. అయితే చాలా మంది ఇక్కడ ఉన్నారు. హై బ్రో, ఎలా ఉంది మీ ఫీలింగ్?
బాగుంది బ్రో.
ఎన్నిసార్లు ఇది ఫస్ట్ టైమా
థర్డ్ టైం.
థర్డ్ టైమా? అంటే థర్డ్ టైం అంటే బిఆర్ అంబేద్కర్కి సంబంధించిన ఇప్పుడే ఇస్తున్నారా, ఇంతకుముందు కూడా నా
ఇంతకుముందు కూడా ఇచ్చాం బ్రో.
ఏ సందర్భాల్లో ఇచ్చున్నారు?
అంబేద్కర్ జయంతి రోజే ఇచ్చాం బ్రో, పోయిన సంవత్సరం కానీ.
ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ ఇలా ఇవ్వడం? చాలా మీకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
బాగానే ఉంటుంది, భయం కాదు, బాగానే ఉంటుంది.
యువతకి ఏం చెప్పగలరు మీరు?
యువతకి అందరూ ఇట్లాంటి జయంతుల రోజు అందరికీ బ్లడ్ ఇచ్చేది అందరికీ పేదవాళ్ళకి సహాయపడంగా చెప్పాలి.
ఎస్ ఎస్ అదనమాట. పేదవారికి ఎంతో మందికి ఉపయోగకరంగా ఉంటుంది ఇలాంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు చేస్తుంటారని చెప్తున్నారు. అయితే ఇంకా మరి కొంతమంది ఉన్నారు, చూద్దాం. అదేవిధంగా ఏదైతే ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారో, అయితే వాస్తవానికి మనం చూసుకున్నట్లయితే ఎక్స్ ప్రెసిడెంట్ మన్మథ్ కుమార్ ఆధ్వర్యంలో కూడా నిర్వహిస్తున్నారన్నమాట. ఇది ఈ కార్యక్రమానికి ముఖ్య ఒక పటుత్వంగా ఉన్నటువంటి మన్మథ్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఎక్స్ ప్రెసిడెంట్ ఈ గ్రామానికి సంబంధించి, సో ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది. అదేవిధంగా అంబేద్కర్ యువసేన సంబంధించినటువంటి ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారన్నమాట. అయితే కిషోర్ అనేటువంటి వ్యక్తి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చూసుకుంటూ ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, ఒకసారి వాళ్ళ మాటలో కూడా తెలుసుకుందాం ఎలా ఉందో ఏంటి అనేది ఈ విషయాలన్నీ కూడా. అయితే అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతికి సంబంధించి అనేక విధాల కార్యక్రమాలు, అదేవిధంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. ఇవన్నీ కూడా వాస్తవాన్ని చెప్పుకోవాలనుకుంటే చెవుడుగుంట గ్రామానికి సంబంధించి దుంపల మన్మథ్ కుమార్ ఎక్స్ ప్రెసిడెంట్ అనేటువంటి ఆధ్వర్య ఆయన వ్యక్తి ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి అనేక మంది యువసేనకు సంబంధించినటువంటి యూత్ అంతా కూడా ఉన్నారనమాట. ఒకసారి అతను మాట్లాడేద్దాం. సార్, ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఏర్పాటు చేస్తున్నారు ఇవన్నీ?
గత ఇరవై సంవత్సరాలు చేస్తున్నాను.
అంటే కంటిన్యూగా చేస్తా ఉన్నారు, ఇంతవరకు ఎప్పుడు గ్యాప్ లేదు.
కంటిన్యూ కంటిన్యూషన్ చేస్తున్నాను.
ఏ ఏంటి ఇంత ఇన్స్పిరేషన్ ఇలా చేయాలని మీకు ముఖ్య ఉద్దేశం?
మా దేవుడు ఆయన, ఇలాంటి మేము లేం కదా. మా ఎస్సీలు ఎస్టీలు దేవుడు ఆయనే. ఎస్సీలు ఎస్టీ అని కదలే, బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఆయన లేనిదే మాకు మాకు దేవుడి కంటే ఎక్కువ. ఇన్స్పిరేషన్ కోసం చేస్తూ ఉంటాం.
యూత్ అంతా కూడా మీకు అలానే సపోర్ట్ చేస్తూ ఉంటారా?
మొత్తం మా తరం తర్వాత కూడా మా యూత్, అప్పుడు మేము యూత్ కానీ చేస్తున్నాం, ఇప్పుడు రాబోతున్నాం మా తరం కూడా మా యూత్ చేస్తున్నారు. కిషోర్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది.
Okay, super, thank you sir. ఇలాంటి ఆధ్వర్యాలు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి, ఎందుకంటే ప్రతి పేదవారికి ఉపయోగపడేది రక్తదానం కాబట్టి. సో మీరు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా suvarna media తరపున కోరుకుంటూ ఉన్నాం. అంబేద్కర్ యువసేన అధినేత కిషోర్ అయితే మనతో ఉన్నారు. సో ఒకసారి ఆయనతో మాట్లాడదాం, ఎందుకంటే ఇటువంటి భారీ కార్యక్రమాన్ని మొత్తం కూడా ఆయన చేతుల మీదుగా అదేవిధంగా సర్పంచ్ ఆధ్వర్యంలో నిర్వహించారనమాట. సో ఒకసారి అతనితో మాట్లాడదాం. సార్, ఎలా ఉంది మీ ఫీలింగ్? మీ యూత్ అంతా కూడా ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
బాగా సపోర్ట్ చేస్తారు. మీ ఇట్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి చేయడం మాకు చాలా గర్వకారణం. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము నిర్వహిస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా blood donation camp కూడా కండక్ట్ చేస్తున్నాము. వంద ప్యాకెట్లు పైగా ఈసారి బాగా గ్రాండ్గా చేస్తున్నాము. ఇంతకుముందు మా పెద్దోళ్ళు, మా బాబాయ్, మనవదోళ్ళు వాళ్ళు చేస్తుండేవాళ్ళు. వాళ్ళ తర్వాత మేము సపోర్ట్ ఇచ్చి ఏదో మా తగ్గట్టు
ఎలాగా మీకు ఇంత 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 పెద్ద కార్యక్రమాలు మీరు నిర్వహిస్తున్నారు, ఫండింగ్ అనేది ఏమైనా వస్తుందా? స్వచ్ఛందంగా చేస్తున్నారా ఎట్లా?
స్వచ్ఛందంగానే చేస్తున్నాం.
స్వచ్ఛందంగానే చేస్తున్నాం. మాకు ఎటువంటి ఫండ్స్ బయట ఎక్కడ తీసుకోం. స్వచ్ఛందంగా మా డబ్బులే మేము తల చందాలు వేసుకొని మా పెద్దవాళ్ళు అటువైనటువంటి దుంపల మన్మథ్ కుమార్ గారి దగ్గర ఆయన సపోర్ట్తో చేస్తున్నాం అంతే. బయట ఒక్క రూపాయి ఎక్కడా తీసుకోం.
చాలా చాలా ఇన్ఫర్మేషన్. మొత్తానికి వాస్తవం చూసుకుంటే ఇన్స్పిరేషన్ అనేది ఖచ్చితంగా ఈ చెవుడుగుంట గ్రామంలో కనిపిస్తుందని వంద ప్యాకెట్ల పైగా రక్తదానం శిబిరాన్ని ఏర్పాట్లు చేసి ప్రతి పేదవాడికి కూడా అందేలాగా మీరు చేస్తున్నారు అనమాట. సో it's grateful. మీ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని suvarna media తరఫున ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా నూట ముప్పై మూడవ జయంతి నెల్లూరు జిల్లాలోనే సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి చెముడుగుంట గ్రామంలో ఘనంగా నిర్వహించారన్నమాట. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ సర్పంచ్ దుంపల మన్మథ కుమార్ అనేటువంటి ఆధ్వర్యంలో, అదేవిధంగా అంబేద్కర్ యువసేనకు సంబంధించిన యూత్ అంతా కూడా, అదేవిధంగా ముఖ్యంగా చెప్పుకోవాలంటే కిషోర్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వేణు అనే అనేక మంది ఇక్కడ ఇచ్చేసారు అనమాట. అంటే కొంతమంది పేర్లు అనేది మనకు గుర్తు లేకపోయి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించారు. అయితే ప్రతి ఒక్క పేదవారికి ఈ రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేసి డైరెక్ట్గా వాళ్ళకి రక్తం అనేది కూడా అందుతుంది. దాదాపు వంద ప్యాకెట్ల పైగా, అంటే వంద యూనిట్ల పైగా రక్తాన్ని ఇక్కడ స్వీకరించారనమాట. స్వీకరించిన తర్వాత అందరూ తెలియజేస్తున్నారు. ఇలాంటి మహానుభావుడి కార్యక్రమాలు గొప్పగా జరుపుకోవడం ఎంతో గర్వకారణం అనమాట. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా ఇలాంటి నిర్వహించాలని ప్రత్యేకంగా మా suvarna media తరపున వీళ్ళందరూ కూడా మనం తెలియజేస్తున్నాం. ఇది వాళ్ళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Suvarna Media. This is R J V video journalist Shankar signing off.